అందరికీ నమస్కారం. REAL TALK ఛానల్కి స్వాగతం. నేను మీ వెంకటేశ్వర్లు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇదేంటి REAL TALK channel అన్నారు, రాజకీయాలు న్యూస్ మాట్లాడతారన్నారు, ఆది శంకరాచార్యులు భజగోవింద స్తోత్రం చెప్తున్నారేంటి అనుకున్నారా? ఉంది. ఆది శంకరాచార్యుల దగ్గర నుంచి ఆదిమూలం, ఎమ్మెల్యే ఆదిమూలం వరకు లింక్ ఉంది. దాని గురించి మనం చెప్పుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, 10 మంది చూసేలా చేయండి. రైట్. అయితే ఎందుకు ఇది చివరిలో మళ్ళీ ఈ భజగోవింద స్తోత్రం గురించి చివరిలో దానికి దీనికి లింక్ మాట్లాడదాం. అంతవరకు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక్కడ మనం చూస్తే మొన్న ఈ మధ్య గతంలో YCP నాయకులు వాళ్ళ తాలూకా రాసలీలల గురించి మరి మీడియాలో, తర్వాత సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ అయింది. ఆ ఎపిసోడ్లు చూడలేక చూడలేక చూసాం. ఈ మధ్య అంతా మీరు చూసే ఉంటారు. మేమేం తక్కువ తిన్నామా అన్నట్టు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం మీద కూడా ఇటువంటిది వార్త వచ్చింది. ఆదిమూలం కూడా ఇప్పుడు మన చిత్తూరు జిల్లా సచివేడు నియోజకవర్గం ఎమ్మెల్యే ఆదిమూలం సొంత పార్టీకి చెందినటువంటి మహిళ మీద లైంగిక దాడికి పాల్పడ్డాడని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం, ఇతర వీడియోలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆమె మధ్య చెప్పడం మనం అంతా మీడియాలో చూస్తున్నాం. ఆదిమూలం గురించి మరి వివరాలు తెలుసుకుంటే గత ఎన్నికల్లోనే అతను తాజాగా YCP నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్నామంటే ఇది ఇటువంటి పవిత్రమైనటువంటి రాజకీయాల్లో చేయాల్సినటువంటి వాళ్ళు ఇలాంటి వాటిని మనం ప్రజలు చూసి యావగించుకుంటున్నారు. రాజకీయ నాయకులు ఏంటి ఇలా ఉన్నారని చెప్పేసి అనుకోవడం ఉంటుంది. ఆదిమూలం సంగతి అలా ఉంచండి, తర్వాత మాట్లాడదాం. అనంతబాబు దగ్గర వరకు ఈ మధ్య అనంతబాబు అంటే YCP లో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు, ఎమ్మెల్సీ అంటే మనకు తెలుసు రాష్ట్రంలో అది ఒక పెద్దల సభ, దానికి ఒక గౌరవం ఉంది. అటువంటి గౌరవ స్థానంలో ఉన్నటువంటి అనంతబాబు ఇంతకుముందు హత్యా నేరంలో ఉన్నటువంటి అనంతబాబు మరి ఇప్పుడు ఒక మహిళతో వీడియో కాల్లో అసభ్యంగా ప్రవర్తించాడన్నది ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి, అవి వైరల్ అయ్యాయి. అందరూ ఆ ఫుటేజ్ని సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నారు. అంతకుముందు gorentla Madhav అర్ధనగ్న ప్రదర్శన చేశాడు, ఈయన నగ్నవీరుడు. మరి అటువంటి మాధవ్ మరి దాన్ని అయితే మరి చెప్పలేము. అది కూడా నా తలగా ఫిజిక్ ఇలా ఉంటుంది చూడండి అన్నట్టుగా అది ప్రదర్శన చేశాడు. మా అందరూ చూసారు. అది కొన్ని రోజులు ఆ ఎపిసోడ్ అలా నడిచింది. ఆ తర్వాత పెద్దల సభకి, రాజ్యసభకి ఎంపికైనటువంటి Vijayasaireddy A2 కాదు, నెంబర్ 2 కూడా, పార్టీలోనూ నెంబర్ 2, తర్వాత మరి సిబిఐ కేసులో కూడా A2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, 70 ఏళ్ళు వయసున్న విజయసాయిరెడ్డి, ఎంతో గౌరవంగా అతను చూస్తే ఇలాంటి వాడా, ఇలా చేస్తాడా అనిపించే రకంగా ఉంటుంది. అలాంటి విజయసాయిరెడ్డి విశాఖపట్నం వేదికగా అతని రాసలీలలు, మరి ఆ ఎపిసోడ్లు కంటిన్యూ అయ్యేవి. ఆ సీరియల్ ఇప్పుడు ముగింపుకు వచ్చింది. ఆ రకంగా చూస్తే ఇంకా అది కాకుండా శ్రీకాకుళం చూస్తే దువ్వాడ శ్రీనివాస్ చెప్పక మరి ప్రియురాల్ని తెచ్చి ఇంట్లో పెట్టి ఇల్లాల్ని బయట పెట్టి మరి చెప్పకండి, అది ఆ ఎపిసోడ్ ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. మరి అది కాకుండా ఇంకా చూస్తే చిన్న చితక ఇంకా చాలా చాలా తెలిసినవి కొన్ని, తెలియనివి కొన్ని, తెలిసి తెలియనివి కొన్ని. కాకినాడ దగ్గర ఒక ప్రజాప్రతినిధి తన సెకండ్ సెటప్ని నిర్బంధించాడు బయటికి రాకుండా. ఒక బిడ్డని కని అక్కడ ఆ బిడ్డకి పేరు పెట్టాడు. ఆ బిడ్డకి తిరుపతిలో తీసుకెళ్లి మరి గుండు చేయించడం, తర్వాత అక్కడ ఉన్నటువంటి శాస్త్రోక్తంగా అన్ని తండ్రి స్థానంలో కూర్చుని చేయించాడంట. ఆ తర్వాత సీసీ కెమెరాలతో బంధించి బయటకు రానివ్వకుండా అవి పక్కకుండా ఉంచాడని అదొకటి ఉంది. ఎక్కడ ఇంకా చెప్పుకుంటే ఇప్పుడు ఎపిసోడ్ కంటిన్యూ అవుతుంది సీరియల్. ఇంకోటి ఎక్కడ ముంబై కాదంబరి జత్వాన్ని తీసుకొచ్చి ఇక్కడ వరకు ఆ ప్రేమాయణం నడిపించినటువంటి ఆ కుక్కల అతను ఎవరో ఉన్నారు కదా. ఇలా ప్రతి ఒక్కరిని చూసుకుంటే ప్రతి ఒక్క నాయకుడు కూడాను అక్కడి నుంచే వస్తున్నా ఉన్నారు, YCP నుంచే వస్తున్నారు. ఏంటిది? కాదండి, తప్పలే. ఒక పార్టీ కోసం చెడ్డ వాళ్ళందరూ పుట్టరు. అలానే ఇంకో పార్టీ కోసం మంచి వాళ్ళందరూ, పుణ్యపురుషులందరూ ఒక పార్టీలోను, చెడ్డ వాళ్ళందరూ ఒక పార్టీలోనూ పుట్టరండి. సహవాస దోషం అది. తమ నాయకుడు యథా రాజా తదా ప్రజ. ఇప్పుడు యథా ప్రజ తదా రాజా కాదు, యథా రాజా తదా ప్రజ. ఇప్పుడు యథా రాజా తదా పార్టీ కేడర్ అనుకోండి. ఆ రాజు ఎలా నడుస్తా అంటే కేడర్ లీడర్ ఎలా నడుస్తాడో ఆ లీడర్ని పట్టుకునే మిగతా కేడర్ అంతా ఫాలో అవుతుంది. ఒకసారి ఒక తప్పు చేసేటప్పుడు మందలించడం జరిగితే రెండో వాడు తప్పు చేయడానికి భయపడతాడు. నాయకుడు నవ్వుకుంటూ భుజం తడుతూ మంచివాడు, వినయుడు, సౌమ్యుడు, ఇంత మంచివాడు లేడు అని జైలుకెళ్ళి జైల్లో ఉన్నటువంటి ఈవీఎంని బద్దలు కొట్టినటువంటి వ్యక్తిని కూడా బయటకు వచ్చి పొగుడుతున్నటువంటి నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గర మిగతా వాళ్ళంతా ఎలా పనిచేస్తారు? అంతా ఆయనే చూసుకుంటాడు. ఆయన మీట నొక్కితే చాలు, మీట నొక్కితే మొత్తం పని అయిపోతుంది, మనకేం పని ఉంది, మనం ఇటువంటి కార్యక్రమాల్లోనూ ముందుకెళ్దాం, అవినీతి కార్యక్రమాల్లోనూ, అక్రమ కార్యక్రమాల్లో, దోపిడీ కార్యక్రమాల్లో, అశ్లీల కార్యక్రమాల్లోనూ ఇటువంటి వాటిలో ముందుకెళ్దాం అనే పరిస్థితి అక్కడ ఉంటారు.
వైఎస్ఆర్ పార్టీలో కూడా కేవలం అదే జరుగుతుంది. కామాతురానాం నా సిగ్గు నా లజ్జ. అక్కడికి వచ్చేసరికి ఎవరికి సిగ్గు లజ్జ ఉండదు. సిగ్గు పడాలంటే ఏమనుకుంటారో అని భయం ఉండాలి, నాయకుడు ఏమనుకుంటాడో అని భయం ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. తప్పు చేసి కూడా వీడియోలు బయటకు రావటం, వీడియోలు మీద చర్చ జరగడం, మళ్ళీ మీడియాకు ముందు వచ్చి నేను అలా కాదు ఇలా అని చెప్పడం, కాదు నేను మంచిదాన్ని అని చెప్పడం, కాదు నేను ఇంకోటి చేస్తున్నాను అనడం, అడల్టరీ మాది అనడం, డేటింగ్ మాది అనడం, ఏమిటిది న్యూసెన్స్? చాలా అసహ్యంగా ఉంది. జనం చాలా వింతగా చూస్తున్నారు. విపరీతం రాజకీయాలంటే ఇంత దీనిగా ఉంటుంది. ముఖ్యంగా పొరుగు రాష్ట్రాల్లో పరువు పోతుంది అసలు రాజకీయాలు అంటేనే. అయితే ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యే సంగతి ఏంటి అని అనేసి ఎవరైనా అడుగుతారు. నిజమే, మరి తెలుగుదేశం అతీతమేం కాదు దానికి. ఇక్కడున్న వాళ్ళందరూ అతీతులు కాదు. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళందరూ స్థితప్రజ్ఞులేం కాదు, వాళ్ళేమో గొప్ప వాళ్ళేం కాదు. పుట్టుకతో అందరూ సమానమే. మనుషులు పుట్టాకే రాజకీయ పార్టీలు పుట్టాయి. రాజకీయ పార్టీలు పుట్టాక వీళ్ళు కొంతమంది అటు, వాళ్ళు కొంతమంది ఇటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుతున్నారు. అయితే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే నాయకత్వంలోనే ఉంది. నాయకుడు ఇప్పుడు ఆదిమూలం ఎవరైతే ఈ కోనేరు ఆదిమూలం ఎమ్మెల్యే, సత్యవేడు ఎమ్మెల్యే ఉన్నారో ఆయన మీద ఆరోపణలు రాగానే ఆయన విన్నాడు. ఆ మహిళ కూడా చంద్రబాబు నాయుడుతో ఫిర్యాదు చేసింది. అదేవిధంగా లోకేష్ గారితో చెప్పింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకుంటే ఇచ్చుకొని అన్నారు. వెంటనే ఆ ఎమ్మెల్యేని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. అది గుణపాఠం. ఇంకెవరైనా ఇటువంటి కార్యక్రమాల్లో ముందుకు రావడానికి, ఇటువంటి కార్యక్రమాలు పబ్లిష్ అయితే ఇది మనకి సిగ్గుచేటు, రాజకీయాలకి మన అనర్హులు, తలదింపు, మనమే కాదు మన పార్టీకి తలవంపు, మన నాయకుడికి తలవంపు అని భావించాలి. అంతేగాని ఇది రాజకీయ పార్టీయా లేకపోతే ఇది ఏమైనా ఫ్యాక్షన్ పార్టీయా? వెనకాల ఈ వేట కొడవళ్ళు పట్టుకుని ఒక పని కానిచ్చేసాం బస్ అనుకొని వస్తే వాళ్ళకి పార్టీ చేసుకోండి పోండి, లేకపోతే డ్యాన్సులు చేసుకోండి, లేకపోతే ఐటమ్ తెచ్చుకోండి అంటే ఇదా? అక్కడ చెల్లుబాటు అవుతుందేమో కానీ రాజకీయ పార్టీలో అది చెల్లుబాటు అవ్వదు. ప్రజలకి ఎదురుగా మనం ఉన్నాం. రాజకీయ నాయకులు ప్రజలకు ఎదురుగా ఉన్నారు. ప్రజలు ప్రతిదీ చూస్తుంటారు. నీ జీవితం నీది కాదు, ప్రజా జీవితం. అది గుర్తుంచుకో. నీ జీవితం నీది కాదు, ప్రజా జీవితం. ప్రజలు నిన్ను అనుక్షణం గమనిస్తున్నారని మాత్రం గుర్తుంచుకోవాలి ప్రతి నాయకుడు కూడా. అందుకే చంద్రబాబు ఈరోజు ఆయన్ని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. అయితే ఇప్పుడు మొదటికి వద్దాం. సత్సంగత్వే నిస్సంగత్వం అంటే, నిస్సంగత్వం అంటే ఇంకే సంగత్వాలు ఇంకేమీ ఉండవు, ఇంక ఇలాంటివేమీ ఉండవు సత్సంగంతో ఉంటే. మా ఫ్రెండ్ చాలా చాలా డిసిప్లైన్డ్. ఆయనతో నేను కలిసినప్పుడు ఆటోమేటిక్గా నేను డిసిప్లైన్గా ఉండాలని కోరుకుంటాను, అనుకుంటాను. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. ఇంకా దేని మీద మోహం ఉండదు, నిర్మోహంగా ఉంటాడు. చేయాల్సిన కార్యక్రమం ఏదైతే ఆ సాంగత్యంలో వాళ్ళు చేస్తున్నారు, రాజకీయమా రాజకీయమా, కలలా కలలా, సినీ ఫీల్డా సినీ ఫీల్డా, దానిలోనే ఉంటారు, ఆ వర్క్ మీద ఉంటారు. అంతేగాని ఇంకే వ్యామోహాలు ఉండవు. నిర్మోహత్వమే నిశ్చలతత్వం, నిశ్చలంగా ఉంటారు. నిశ్చలతత్వే జీవన్ముక్తి. అప్పుడు కార్యక్రమం ముందుకెళ్తాడు, ఆ ముక్తి దొరుకుతుంది. అక్కడ అది ఆధ్యాత్మిక ప్రసంగం కాబట్టి సాధుజనంతో కలిసి ఉంటేనే ఆధ్యాత్మికంగా మనకి ఒక జీవన్ముక్తి దొరుకుతుంది అనేది అక్కడ. కానీ ఇక్కడ రాజకీయంగా చూసుకుంటే రాజకీయంలో నీకు ఒక గుర్తింపు ఉంటుంది, నువ్వు ఒక నాయకుడిగా అంచెలంచెలుగా ఒక్కొక్క సోపానం ముందుకెళ్ళి సోపానం ఎక్కి ముందుకెళ్తావు. కానీ ఇక్కడ ఉంటే ఇలాగే ఉంటుంది. ఇక్కడ కిందే అడల్టరీ చేస్తున్నాం, లేకపోతే DNA test చేయాలి, ఈ బిడ్డ నాకు పుట్టాడా నీకు పుట్టాడు, ఏంటి చెత్త వ్యవహారం అంతా. నా చివరిగా ఒకటే మాట, ఏ పార్టీలోనైనా మంచి వాళ్ళు ఒక పార్టీకి, చెడ్డ వాళ్ళు ఒక పార్టీకి అని పుట్టరు. ఇందులో అందులో మంచి చెడులు ఉంటాయి. కాకపోతే ఆ నాయకత్వాన్ని బట్టి ఆ కింద కేడర్ అనేది నాయకులుగా ఎదగడానికి, క్రమశిక్షణగా ఎదగడానికి ఆ నాయకత్వమే ఇక్కడ కారణం. ఇక్కడ YCP విషయంలోకి వస్తే నాయకత్వమే ఫెయిల్యూర్, నాయకత్వమే ఫెయిల్యూర్. కాబట్టి అక్కడ ఇటువంటి కార్యక్రమాలన్నీ జరిగాయి, ఇక్కడ తక్కువ జరిగాయి. ఇక్కడ ఈ సత్యవేడు ఎమ్మెల్యే విషయానికి వచ్చినా కూడాను తాజాగా ఆ సాంగత్యం నుంచి ఇక్కడికి వచ్చిన వాడే కాబట్టి ఆ విధంగా పాత అలవాట్లో పొరపాటుగా అలా చేసుకుంటూ పోతున్నాడు. ఈవేళ సస్పెండ్ అయి బయటికి పోయాడు పార్టీ నుంచి. అది నా అభిప్రాయం ఈ విధంగా ఉంది. మీరు దీని మీద కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో చేయండి.